పహల్గామ్ ఉగ్రదాడి నుంచి ఛత్తీస్గఢ్కు చెందిన పర్యాటకులు, వారి పిల్లలను ఓ కాశ్మీరీ గైడ్ తన ప్రాణాలు ఫణంగా పెట్టి కాపాడాడు. ఛత్తీస్గఢ్లోని మనేంద్రగఢ్, చిర్మిరి, భరత్పూర్ జిల్లాలకు చెందిన పదకొండు మంది కాశ్మీర్ యాత్రకు వెళ్లారు. వీరిలో నలుగురు దంపతులతో పాటు ముగ్గురు పిల్లలు ఉన్నారు. కాశ్మీర్లో వీరికి నజకత్ అహ్మద్ షా గైడ్గా వ్యవహరించారు. ఉగ్రదాడి జరిగిన సమయంలో వారంతా బైసారన్ మైదానంలో ఫోటోలు తీసుకుంటూ సరదాగా గడుపుతున్నారు. ఇంతలో తుపాకీ కాల్పుల శబ్దం వినిపించాయి. పర్యాటకులంతా తలో దిక్కు పరిగెత్తడం గమనించిన నజకత్ ముగ్గురు చిన్నారులను తీసుకుని ఒక చిన్న మార్గం నుండి బయటపడ్డాడు. ప్రమాదకరమైన కొండ చర్యల్లో దాదాపు ప పద్నాలుగు కిలోమీటర్లు పరిగెత్తుకుంటూ వెళ్ళి పహల్గాం పట్టణానికి చేరుకున్నాడు. అక్కడ సురక్షితమైన ప్రాంతంలో పిల్లల నుంచి మరోసారి వెనక్కి వచ్చి మిగిలిన నాలుగు జంటలను కూడా కాపాడాడు. కాగా పహల్గాంలో జరిగిన ఉగ్రదాడిలో తన మేనమామ కుమారుడు ఆదిల్ ముష్కరుల తూటాలకు బలయ్యాడని నజకత్ ఆవేదన వ్యక్తం చేశారు. తనను నమ్ముకున్న పర్యాటకులు క్షేమంగా తిరిగి వెళ్లే వరకు వారి వెంటే ఉండడం తన బాధ్యతగా భావించానని, అందుకే ఆదిల్ అంత్యక్రియలకు కూడా హాజరు కాలేకపోయానని ఆవేదన వ్యక్తం చేశారు.